ఇదండి ఇప్పుడు ఎక్స్క్లూజివ్ గా విషయం. విమల్ థియేటర్ లో అసలు హడావిడి జరుగుతుంది. అసలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ, మన రామ్ చరణ్ ఫ్యాన్స్ కానీ, అదేవిధంగా కొంత న్యూట్రల్ ఫ్యాన్స్ కూడా ఇక్కడ రావడం జరిగింది. సో వాళ్ళు ఏమనుకుంటారు, అసలు ట్రైలర్ నచ్చిందా లేదన్న విషయం గురించి ఎక్స్క్లూజివ్ గా మనం మాట్లాడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వారు వాళ్ళ యొక్క ఫ్యానిజం కానీ, ఇది కదా ఫ్యాన్స్ అంటే, ఇది కదా అభిమానం అంటే, ఇది కదా పవన్ కళ్యాణ్ యొక్క సత్తా అనేటట్టుగా ప్రతి ఒక్క ఫ్యాన్స్ కూడా కన్నులు పట్టుకుని రావడం జరిగింది. వాళ్ళ యొక్క సత్తాని, వాళ్ళ యొక్క ఫ్యానిజం ఈ రకంగా చూపించమని చాలా గొప్ప అనిపిస్తుంది. ఫ్యాన్స్ లందు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వేరయ్యా, విశ్వదాభిరామ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తోపురా మామ అన్నట్టుగా ఇక్కడ ఎంతమంది జనాలు రావడం జరిగింది. చాలా చాలా గొప్పగా అనిపిస్తుంది. సో ఏ వీళ్ళ ఎంతమంది ఫ్యాన్స్ చూస్తుంటే అసలు ఈ పుష్ప రికార్డు కాదు కదా, ఎటువంటి ఫ్యాన్ సినిమా కూడా పనికిరాదన్నట్టుగా ఇక్కడ విమల్ థియేటర్ కనిపిస్తుంది. వాళ్ళ హంగామా కానీ, వాళ్ళ సంతోషం కానీ అసలు పెట్టలేనంతగా కొంతమంది ఇక్కడ జనసేన ఫ్లాగ్స్ కూడా తీసుకుని రావడం జరిగింది. అసలు జనసేన ఫ్లాగ్ తీసుకుని కూడా ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, అసలు ఎలా అనిపించింది?
అన్న అయ్యో మా
అన్న చాలా బాగుంది అన్న, సూపర్ అన్న సినిమా. ట్రైలర్ మాత్రం ఫైవ్ ఇయర్స్ నుంచి వెయిటింగ్ అన్న ఈ సినిమా గురించి. ఎవడు ఈ సినిమా ఆపలేడు, చాలా ట్రోల్స్ వచ్చినాయి ఈ సినిమా గురించి.
పవన్ కళ్యాణ్ పాన్ ఇండియా సినిమా చేస్తుండు. సో మీకు మీకు నచ్చిన ట్రైలర్ నచ్చిందా?
ఆ, నాకు సూపర్ అన్న, ఎగ్జాక్ట్ చూడక్కర్లేదు అన్న అసలు సినిమా ట్రైలర్ మాత్రం చాలా బాగుంది, సూపర్ అన్న. పొలిటికల్ చాలా బాగుంది.
మొత్తం ఏ రికార్డులు రికార్డులు మొత్తం మళ్ళీ ట్రైలర్ తెచ్చి పడేయండి. అడగండి, ఒక్క ట్రైలర్ పనిచేయలేదు.
మీనింగ్ దీని మీనింగ్ ఏంటి అసలు? మీ- మీరే కాదు, మీ బాబా దిగొచ్చిన ఆపలేరు అంటే వార్నింగ్ ఇస్తున్నారు ఎవరికైనా?
ఆ వార్నింగ్ ఇస్తున్నాం, డైరెక్ట్ వార్నింగ్ చెప్తున్నా. ఎవడైతే ట్రోలింగ్ చేస్తున్నాడో మీరు కాదురా, మీ బాబులు దిగొచ్చా ఏం పీకలేరు ఇక్కడ. మీ బాబులు ఎవరు ఏ బాబు రాడు. బాబులు
అన్న, గెటప్ ఎలా అనిపించింది? హీరో
అద్దరిపోయింది. మామూలుగానే పవన్ కళ్యాణ్ కనబడతారు, పూనకాలు వస్తాయి. ఈ లుక్ లో ఇంకా శవాలే ఇంకా.
డైలాగ్ డెలివరీ ఎలా అనిపించింది? బెబ్బులు
అసలు బాబు కనబడితే చాలు, ఇంకా డైలాగే ఉంది. ఇంకా
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒకటి, ప్రతి ఒక్కరు నెగిటివ్ పెట్టే వాళ్ళు అందరు ఫ్యాన్స్ అట్లే కొంతమంది ఉంటారు. వాళ్ళ ఫ్యాన్స్ కొంతమంది చిల్లరగా ఉంటారు. వాళ్ళు అన్నంత మాత్రం మేము పట్టించుకోము. మేము అందరు అందరి హీరోలు సపోర్ట్ చేస్తాము. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మాది రెబల్ స్టార్, పవర్ స్టార్ అన్న, మాకు ఎవరితో సంబంధం లేదు. పవర్ స్టార్, రెబల్ స్టార్ అంతే, మాది రక్త సంబంధం. నెగిటివ్ చేశారు అక్కడ ఎక్కడ విజయవాడలో మొత్తం తెంగారు.
అన్న రామ్ చరణ్ మీద కాంట్రవర్సీ క్రియేట్ అయింది, దాన్ని చేంజ్ పలుచుకున్నా.
అన్న ఇప్పుడు ఎదిగే వాళ్ళని ఎలా తొక్కాలని చూస్తారు. ఆ బాబాయికి అబ్బాయికి ఉన్న సంబంధం వేరు. ఆ ఆయన క్యారెక్టర్ ఏంటో అందరికీ తెలుసు, రామ్ చరణ్ క్యారెక్టర్ ఏంటో. ఆ వ్యక్తిగతంగా ఆయన తొక్కాలని చాలా మంది హీరో ఫ్యాన్స్ చాలా మంది అనుకుంటారు. ఏ రికార్డ్ అంటే ఏ
ఓన్లీ పవర్ స్టార్ అంతే,
only power star.
Hi hello welcome to L G Entertainment. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు ట్రైలర్ లాంచ్ అయ్యింది. ఇక్కడ బాలనగర్ విమల్ థియేటర్ లో ప్రజలు అసలు ఏమనుకుంటారు, ఫ్యాన్స్ అలా ట్రైలర్ చూసి ఎలా ఫీల్ అవుతున్నారు, అభిమానులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ పాన్ ఇండియా సినిమా చేస్తుంది, సో అంత రేంజ్ ఉందా ట్రైలర్? అంత అంత స్టఫ్ ఉందా?
Pawan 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 Kalyan is beyond hero, is politician, is pan India politician. Is not a pan India hero, is pan India politician. Hero కంటే ఎక్కువ అది, అంటే హీరో కంటే కూడా పదవి ఎక్కువ. Is pan India politician, ఇంకా హీరో అనకూడదు, is pan India politician.
Harihara Veeramallu పుష్పాన్ని కొట్టే ఛాన్స్ ఉందా? పుష్ప దాటే ఛాన్స్ ఉందా?
పుష్పాని ఆ హీరోనే బద్దలు కొట్టలేడు తన తన నెక్స్ట్ సినిమాతో. ఆయన ఇప్పుడు ఆ సినిమాని నెక్స్ట్ ఆ రికార్డ్ని ఆ హీరో నెక్స్ట్ సినిమాతో బద్దలు కొడితే అప్పుడు మాట్లాడుకోవచ్చు. వేరే
ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ వంద కోట్ల మూవీ లేదంటున్నారు కదా, ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
వంద కోట్లు వెయ్యి కోట్లు కోట్లతో డబ్బుతో కొలవలేని ఫ్యానిజం క్రేజ్ పవన్ కళ్యాణ్. అది డబ్బుతో మనం మ్యాచ్ చేయలేం ఆయన ఆయన క్రేజ్ కానీ. Is beyond hero, is beyond heroism. ఇప్పుడు ఆయన politician, is is not a pan India hero, is pan India politician.
Deputy C M తర్వాత డైరెక్ట్ మూవీ కదా, ఎలా అనిపిస్తుంది, ఎలా ఉండబోతుంది?
Next C M pan India cinema,
pan India cinema first time Pawan Kalyan day one నూట యాభై రెండు వందల కోట్ల పక్కా.
ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కెరియర్ వంద కోట్ల సినిమా లేదు. సో ఈ హరిహర వీరమల్లుతో కొట్టే chance
Hundred percent day one day one కొడతారు, రాసి పెట్టుకోండి. కావాలంటే మళ్ళీ నేను ఇదే థియేటర్ కి రిలీజ్ రోజు వస్తా, అప్పుడు అడగండి. హండ్రెడ్ రోజు హండ్రెడ్ రోజు పక్కా డే వన్.
అంటే పుష్పని బ్రేక్ ఇచ్చే ఛాన్స్ ఉందా అన్న?
పుష్ప పుష్ప ఎవడన్నా పుష్ప పుష్ప ఏముందండి పుష్పలో? ఆ పుష్పని ఏదో ఆడిచ్చి ఆ ఫేక్ కలెక్షన్స్ అన్ని వేసుకుని మీకు తెలిసి కూడా మళ్ళీ పుష్ప అని అంటారు. పవన్ కళ్యాణ్ అనేది ఒక చరిత్ర. పవన్ కళ్యాణ్ అంటే ఒక స్థాయి వేరు, ఆ స్థానం వేరు. ఆయన్ని బీకో బీట్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. జై జనసేన.
నచ్చిందా? మీరు కోరుకున్నంత స్టఫ్ ఉందా?
స్టెప్ ఉందా? త్రిబుల్ డబుల్ గా త్రిబుల్.
అంటే మీకు ఏం నచ్చింది ట్రైలర్? మీకు ఏం నచ్చింది?
అన్ని నచ్చాయి. అని తెలుసు కదా అన్నయ్య గురించి, వాకింగ్ స్టైల్ కానీ, యాక్టింగ్ కానీ, డైరెక్షన్, ప్రతి ఎవ్రీథింగ్.
అంటే Pawan Kalyan first time pan India movie చేయబోతున్నాడు. సో అంతా మీరు అనుకున్నంతగా ఉందా ట్రైలర్?
అంతకు మించి ఉంది, అంతకు మించి అంతకు మించి ఉంది.
బాబీ డియోల్ విలన్ గా కనిపించబోతున్నాడు. సో ఎలా అనిపించింది? అంత మాస్ ఫైట్ సీన్స్ కనిపిస్తుంది, ఇంకోటి సనాతన ధర్మం గురించి కూడా కనిపిస్తుంది. సో ఇలాంటి స్టోరీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేయలేదు, ఫర్ the first time చేయబోతున్నాడు. సో మీకు నచ్చిందా?
First time first time first time pan first time and అన్నీ నేను ఏ విధంగా చూడాలనుకున్నా ఆ విధంగా చూసాం ఈ సినిమాతో.
ఈ సినిమాతోని పుష్పని బ్రేక్ ఇచ్చే ఛాన్స్ ఉందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వంద కోట్ల సినిమా ఇప్పుడు రాలేదు, ఈ సినిమాతోనే వంద కోట్లు కొట్టే ఛాన్స్ ఉందా?
రాలేదా తమ్ముడు? ఆల్రెడీ పాత అత్తరిందని కొట్టలేదా? ఎన్ని లేవు, చాలా కొట్టాయి.
వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు కొట్టే ఛాన్స్ ఉందా?
అత్తరిందని కాదు, చాలా కొట్టాయి. కెమెరా గంగతో కొట్టలేదా? అన్ని కొట్టాయి.
ఎలా ట్రైలర్ ఎలా ఉంది మొత్తం?
బీభత్సం, అద్భుతం, అది దేవుడి దర్శనం. నేను చెప్తున్నా కదా, అది మా అభిమానులకు కానీ మా ఫ్యాన్స్ కానీ
మరి బాక్స్ ఆఫీస్ బద్దలు
అన్న చాలా రోజులు ఐదు సంవత్సరాల తర్వాత చూస్తున్నారు పవన్ కళ్యాణ్, ఎలా అనిపించింది?
జన సైనికులు కానీ ఒక అది చెప్తున్నా కదా, ఒక అద్భుతం, దేవుడి దర్శనం అంతే.
బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టబోతున్నారు.
పక్కా పక్కా
ట్రైలర్ ఎలా ఉంది మొత్తం? లుక్స్ కానీ
బీభత్సం చూసిన, బీభత్సం ట్రైలర్ తోనే బీభత్సం చూసాం, సినిమాతో అంతకు మించి ఉంటది ఇక.
డైలాగ్స్?
అది హరిహర వీరమల్లు చెప్తే వినాలి, వీరమల్లు చెప్తే వినాలి.
అన్న ట్రైలర్ లో ఒక డైలాగ్ ఉంది, నేను రావద్దని చాలా మంది కోరుకుంటున్న డైలాగ్ ఉంది, అది నిజంగానే పొలిటికల్ గా సంబంధం ఉన్నట్టుందా?
అవును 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 ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే ఈ సినిమాలో నా దేవుడు పవన్ కళ్యాణ్ గారు నాకు అవకాశం ఇచ్చాడు. ఈ సినిమాలో నేను ఖచ్చితంగా ఒక మినిమం ఒక ఆరు సినిమాలు ఉంటా, అన్నయ్యతో పాటుగా నాలుగు సినిమాలు ఉంటా పక్క.
సో మీ ట్రైలర్ కనిపించారా మీరు?
ట్రైలర్ టీజర్ లో ఉన్నా, ట్రైలర్ లో కూడా కొంచెం ఉన్నా, కానీ సినిమాలో మాత్రం ఖచ్చితంగా ఉంటా. అన్నయ్య ఖచ్చితంగా ఒక నాలుగు సినిమాలు ఉంటా. అన్నయ్య నాకు అవకాశం ఇచ్చాడు.
బ్లాక్ బస్టర్ అన్న ఈసారి బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నాడు. చాలా ఎంజాయ్ చేసాం, సూపర్ నెక్స్ట్ లెవెల్ cinema.
అన్న ఆ Look ఎలా అనిపించింది? ఆ లుక్ బాగా అనిపించింది.
లుక్ మాస్, ఇంకా మాస్ లుక్ అంతే.
సో ఆ వైబ్ ఎలా అనిపించింది?
బాగుంది అన్న.
ఇక్కడ విమల్ థియేటర్ లో మన ఒక ఫ్లెక్స్ చూసుకున్నట్టయితే చాలా విచిత్రంగా మీరే కాదు మీ బాబులు దిగొచ్చినా కూడా ఆపలేరు అన్న డైలాగు నిజంగా ఫ్యాన్స్ వాళ్ళ యొక్క అభిమానాన్ని ఈ రకంగా వ్యక్తం చేయడం అనేది చాలా గొప్పగా అనిపిస్తుంది. నిజంగా ఫ్యాన్స్ లందు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వేరయ్యా, విశ్వదాభిరామ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తోపురామ అంటే ఇదే బెస్ట్ ఆఫ్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. నిజంగా ఆ కట్అవుట్ కానీ ఆ ఫ్యానిజం కానీ వాళ్ళ యొక్క అభిమానంగా చూస్తుంటే నిజంగా మీ ఫ్యాన్స్ నిజంగా హ్యాట్సప్ అని చెప్పొచ్చు. చాలా గొప్ప విమల్ థియేటర్ మొత్తం షేక్ షేక్ అయిపోయింది. అసలు నిజం ఒక హడావిడి మొత్తం వేలుకుందని చెప్పుకోవచ్చు. నిజంగా సునామీ వచ్చినట్టుగా ఆ ఫ్యాన్స్ ఏందో వాళ్ళ బీభత్సం ఏందో అసలు నిజంగా ఇట్లాంటి ఫ్యాన్స్ ఎవరికి ఉండరేమో ఫీలింగ్. పవన్ కళ్యాణ్ నచ్చిందా?
సూపర్ ఉంది, ఇప్పుడు దాకా చూడలే పవన్ కళ్యాణ్ గారు, దానికి పేరు కూడా పెట్టలేము. అది కాక నెక్స్ట్ ఏంటంటే మన జ్యోతికృష్ణ గారు కానీ, క్రిష్ గారు కానీ, మన రత్నం గారు కానీ ఐదు సంవత్సరాలు కష్టపడ్డారు. దాంట్లో కష్టం ఇప్పుడు దాకా అందరూ అనుకున్నారు సాంగ్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అనుకున్నారు. కానీ ఇది వచ్చిన తర్వాత, ట్రైలర్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎంత గ్రౌండ్ లెవెల్ వర్క్ చేశారో కూడా ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఈ ట్రైలర్ ఒకటి చాలు సమాధానం చెప్పడానికి.
అంటే ఈ ఏదైతే హరిహర వీరమల్లు పుష్పం దాటుద్దంటారా?
పుష్ప ఎవరిది అది? పుష్ప ఎవరిది? అది ఎంత వచ్చింది? రెండు వందలు రెండు వందలు వచ్చింది అంతేనా? మేము అప్పట్లో ముప్పై రూపాయలు అరవై రూపాయలు టిక్కెట్తోనే ముప్పై రూపాయలు అరవై రూపాయలు టిక్కెట్లతోనే కోట్లు కోట్లు రికార్డులు కొట్టాం. ఇప్పుడు ఏ మూడు వందలు నాలుగు వందలు రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు కాదు, రాసుకోండి.
అంటే Pawan Kalyan first time pan India cinema చేస్తున్నాడు, ఎలా ఉండబోతుంది? ప్రపంచం షేక్ చేస్తారా?
ఇరవై నాలుగు సంధ్యాకాడకి రా, చూపించి పాడేస్తాం.
సో ఇదే అండి ఈరోజు విమల్ థియేటర్లోని పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు ట్రైలర్ లాంచ్ కి చాలా మంది తండోపతండాలుగా అభిమానులు కానీ, సో సినిమా ఫ్యాన్స్ కానీ, టీఎఫ్ఎస్ బానిస కానీ అందరు కూడా ఈ రోజు ట్రైలర్ లాంచ్ కోసం చాలా మంది ఈగ రావడం జరిగింది. సో నేను నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా బందోబస్తు ఏర్పాటు చేసి ఇంచు కూడా ఒక వ్యక్తి కూడా గాయం కాకుండా ఇంత పోలీసులు చాలా ప- చాలా చక్కగా వివరించమని చాలా గొప్ప విషయం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజు చాలా సక్సెస్ఫుల్ గా హరిహర వీరమల్లు ట్రైలర్ లాంచ్ సందర్భంగా చాలా గొప్పగా ప్ర- అభిమానులు తన యొక్క వాళ్ళ యొక్క అభిమానాలు వ్యక్తం చేయడం జరి- జరిగింది. సో ట్రైలర్ పరంగా వస్తే ఆ, సనాతన ధర్మం కోసం కానీ, సో బ్యాటిల్ ఆఫ్ వార్ అనే వా- చాలా గొప్పగా చూపించారు చెప్పుకోవచ్చు. సో పవన్ కళ్యాణ్ ఐదు సంవత్సరాల తర్వాత చూసిన సందర్భంగా సో మాకు విందు భోజనం దొరికింది, మేము చాలా బిర్యానీ తిన్న ఫీలింగ్ వచ్చింది అన్నట్టుగా అభిమానులు చెప్పడం జరుగుతుంది. సో అటు బాబీ డియోల్ ఈ సినిమాలో విలన్ కనిపించబోతున్నాడు. ఈ సినిమాకి సంబంధించిన డైరెక్టర్ మారుతున్నప్పుడు కూడా ట్రైలర్ ట్రైలర్ పరంగా చూసుకుంటే మూడు నిమిషాల ట్రైలర్ కూడా చాలా అద్భుతంగా అనిపించింది. సో ఈసారి జ- రాబోతున్న ఇరవై నాలుగు మాత్రం అద్భుతంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సంఘం చూపిస్తాము. Pawan Kalyan pan India star కన్నా పాన్ ఇండియా పొలిటీషియన్ అయినందుకు చాలా గర్వస్తున్నామని చాలా మంది అభిమానులు కూడా చెప్పడం జరిగింది. చాలా రోజుల తర్వాత జరుపుకుంటే పండుగ అని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. హరిహర వీరమల్లు మాత్రం గొప్ప విజయాన్ని సాధించాలని. సో ఈ రోజు విమల్ థియేటర్ ఇంత అద్భుతంగా ఫ్యాన్స్ ఆహ్వానించినందుకు, అదేవిధంగా మీడియా పరంగానే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అన్ని వర్గాలు కూడా తమ యొక్క పని కర్తవ్యాన్ని అద్భుతంగా చేసినందుకు ప్రత్యేక అందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తూనే, మీకు నిజంగానే హరిహర వీరమల్లు ట్రైలర్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. కెమెరామెన్ బిన్నుతో Pavan Kumar.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V. Subscribe L G T.